ఎన్యూమరేషన్ కలెక్టర్ గారు ఏదో ఒక రోజులోనే కంప్లీట్ చేయమన్నారని చెప్పి ఒక కలెక్టర్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే అవగాహన లోపం. ఎవరో ఏదో చెప్పేసి చెప్పేయడం కాదు, అవగాహన చేసుకుని అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది? నిన్న అక్కడ జరుగుతున్న ఆ పక్కన ఎన్యూమరేషన్ జరుగుతుంది ఆ ఫీల్డ్లో. ఇవాళ ప్రతిదీ కూడా ఎక్కడ నష్టం జరగకుండా చేయాలని మన ప్రయత్నాలు మనం చేస్తాం. కానీ ఈ రకంగా పనిచేసే వాళ్ళని కూడా నిరుత్సాహపరిచే విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదని చెప్పి తెలియజేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు తుఫాన్ కారణంగా రైతులను పరామర్శ పేరుతో నిన్న ఒక అబద్ధాల యాత్ర చేశారు. పచ్చి అబద్ధాల యాత్ర. రైతులు లేకుండా చక్కగా 9 రోజుల తర్వాత తుఫాను కింద మంగళవారం నిన్నటికి వారం అయింది. అంటే ఆ మంగళవారం తుఫాను వస్తే మళ్ళీ మంగళవారం కంటే దగ్గర దగ్గర 9 రోజులకి మళ్ళీ ఆయనకి ఈయన వచ్చాడు. అంటే 9 రోజులు రైతులు ఏమైపోయారో అవేం పట్టించుకోలే. అట్లాగే నిన్న వచ్చినటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం రైతులకి ఏమీ చేయలేదని చెప్పి అని ప్రయత్నం చేశాడు అతను. కానీ ఎవ్వరూ నమ్మల, ఆయన యాత్రను ఎవ్వరూ నమ్మల. జనం లేక వాళ్ళు ఏదో ఒక నాయకులను తోలుకొచ్చి వాళ్ళతో ఏదో మాట్లాడించాలని చాలా ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే దానికి ఉదాహరణ నిన్న ఆయన చేసినటువంటి యాత్రలో ఏదైతే ఆయన పరామర్శ పేరుతో నిన్న ఒక రైతుతో మాట్లాడించాడు ఆయన రామరాజుపాలెంలో. ఈయన పేరు గంజాల వెంకటేశ్వరరావు, కోన గ్రామం. ఈయనకి 50 సెంట్లు భూమి ఉంది. నాకు తెలిసి వాళ్ళు చెప్పింది అంటే సమాచారం ప్రకారం ఒక 50 సెంట్లు మాత్రమే స్థలం ఉంది. మరి అందులో పంట ఉందో లేదో కూడా తెలియదు. ఆయన అక్కడికి వచ్చి రైతులకు ఏం అందట్లేదు, ఏం జరగట్లేదు అంటే ఇదంతా చూసాం. నిన్న వాళ్ళు చెప్పించడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం, వాళ్ళ కార్యకర్తలతోనే కూర్చోబెట్టి మరి వేషాలు వేసి ఇవాళ బుక్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి.
ఇతను చెప్పమనండి, ఇది బందరు కాన్స్టిట్యున్సీలో కోన గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని పెడన గ్రామానికి తీసుకెళ్లి రామరాజుపాలెం దగ్గర రైతు అని చెప్పి ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని చెప్పి ఒక అసత్యపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా తర్వాత ఆయన చాలల్లోకి దిగాడు. చక్కగా ఏమి లేదు, గట్ల మీద కంకుల మధ్యలో అడ్వర్టైజ్మెంట్ లాగా ఉంది నాకు. మళ్ళీ కాళ్ళు చూడండి, కాళ్ళు మడత పెట్టి అంటే ఇంకా మళ్ళీ ఇంకొన్ని చేలలో కూడా వెళ్ళాడు ఆయన. మరి కంకుల మీద నుంచుని చేలలో ఫోటో దిగాడు. ఇవాళ మేము గర్వంగా చెప్తా ఉన్నాం, ఈ చేల్లో నీళ్లు నిలబడలేదంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కాలువలన్నీ మేము బాగు చేసాం. 5 సంవత్సరాలు ఆయన వదిలిపెట్టేశాడు. 5 సంవత్సరాలు ఒక చారెడు మట్టి కూడా తీలా, ఏ కాలువలో కానీ, ఏ మురుగు కాలువలో కానీ, పంట బహుదల్లో కానీ ఎక్కడ కూడా తీలా. మేము తీసినటువంటి కారణంగానే ఇవాళ ఎంతో కొంత పంట నష్టం అయితే జరిగింది, కానీ నిలబడిందంటే దానికి కారణం మేము చేసినటువంటి కార్యక్రమం. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ఓకే, మేము ఆల్రెడీ మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతం అంతా కూడా ఏరియల్ సర్వే చేసి అమలాపురంలో దిగి ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తెప్పించుకుని రైతుల్ని ఏ రకంగా ఆదుకోవాలో కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదిక పంపించడం కూడా జరిగింది. దగ్గర దగ్గర రాష్ట్రం మొత్తం 2 లక్షల హెక్టార్లో వరి పంట నష్టం జరిగిందనేది ప్రాథమికంగా మాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం. అలాగే మిగతా పంటలు కమర్షియల్ క్రాప్స్కి సంబంధించి కూడా 1,83,000 హెక్టార్లో మొక్కజొన్న తదితర పంటలకు సంబంధించినంత కూడా కేంద్రాన్ని పంపించాం. దగ్గర దగ్గర 5,000 కోట్ల రూపాయలు, 5,600 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర నష్టం జరిగిందనేది ప్రాథమికంగా ఉన్నటువంటి అంచనా. అట్లాగే రోడ్లు దగ్గర దగ్గర 46,000 కిలోమీటర్ల రోడ్లు ఈ వర్షాల కారణంగా, తుఫాన్ సందర్భంలో కురిసినటువంటి వర్షాల కారణంగా ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ఇటు గుంటూరు, కృష్ణా, వెస్ట్, ఈస్ట్ గోదావరిలో, అటు విశాఖపట్నం, అంటే చాలా వరకు వర్షాలు ఎక్కువ పడినటువంటి ప్రాంతాలన్నీ కూడా రోడ్లన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఇవాళ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా ఈ ప్రభుత్వం కాపాడింది.
అధికారులందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు. మంత్రులు ఎక్కడ లేరని మాట్లాడతాడు, ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్ళాడు అంటాడు, లేకపోతే లోకేష్ గారు క్రికెట్ మ్యాచ్కి వెళ్ళారు అంటాడు. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకి ఏం చేయాలో అన్నీ మేము ఏర్పాట్లు చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ లండన్ వెళ్ళింది మీకులాగా మీ పిల్లల్ని పలకరించుకోవటాకో, లేకపోతే మీ పిల్లలతో షాపింగ్లు చేయటాకో, లేకపోతే మీకు ఏదో ట్రీట్మెంట్ అంటారు, ఒకవేళ ఆ ట్రీట్మెంట్ కోసం వెళ్ళా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళింది రేపు ఇన్వెస్ట్మెంట్ మీట్కి సంబంధించి కొంతమంది ప్రతినిధులను ఆహ్వానించడానికి, అలాగే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డుని ఒక ఫ్యామిలీ మెంబర్గా భువనేశ్వర్ గారికి వచ్చింది కాబట్టి అవార్డు ఫంక్షన్లో పాల్గొనడానికి వెళ్ళారు. నీకులాగా నీ తల్లినో చెల్లినో వదిలేసే కుటుంబాలు కాదు. ఎక్కడ ఉందో తెలియదు నీకు, నీ చెల్లిని రోడ్డు మీద వదిలేసావు. ఇవాళ కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయన వెళ్ళారు, అది కూడా తప్పు అంటావా జగన్మోహన్ రెడ్డి గారు? తర్వాత నారా లోకేష్ గారు కంట్రోల్ రూమ్లోనే కూర్చుని, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా కంట్రోల్ రూమ్లోనే కూర్చుని ఏరియాలు తిరుగుతూ అంతా కూడా నార్మల్స్కి వచ్చాకే వాళ్ళు బయటకు వెళ్ళారు. ఇవాళ లోకేష్ గారు క్రికెట్ మ్యాచ్కి ఎందుకు వెళ్ళారు? ఆడబిడ్డలకి ఈ దేశంలో ప్రోత్సహించాలి, ఆడబిడ్డలను గౌరవించాలని చెప్పి ఆయన క్రికెట్ మ్యాచ్కి వెళ్ళడం తప్ప నీకులాగా పబ్జీ గేమ్లు ఆడలేదే. 6 అవంగానే 5 అవంగానే ఇంట్లోకి ఎవరిని రానివ్వకుండా తలుపులు అయితే తాళాలు వేసేసి గొలుసులు వేసేసి పబ్జీ గేమ్లు ఆడుకోవట్లేదే. అహర్నిశలో కష్టపడుతున్నాం ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్ళడం కోసం కష్టపడుతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకి దేశ విదేశాల నుంచి అతి ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీలు రాష్ట్రానికి వస్తున్నాయి. ఇవాళ గూగుల్ సంస్థ ఇవాళ అనేక రాష్ట్రాల్లో చేయలేనటువంటి కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో చేశారంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిపాలనా విధానాలు, నిర్ణయాలు ఫాస్ట్ ట్రాక్లో పెట్టి పర్మిషన్స్ ఇప్పించడం, ఫాస్ట్ ట్రాక్లో పెట్టి పర్మిషన్స్తో పాటు ఎస్టాబ్లిష్మెంట్ చేయించడం, నిర్ణయాలు తీసుకోవడం. అందుకని ఇవాళ ఇన్ని సంస్థలు వస్తున్నాయి. ఆర్సెలార్ మిట్టల్ కానీ, ఇవాళ బీపీసీఎల్ 1,00,000 కోట్ల రూపాయల బీపీసీఎల్ కానీ, ఇవన్నీ రాష్ట్రానికి వస్తున్నాయంటే ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు. అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా నిరంతరం మానిటర్ చేస్తూ మొన్న అవనిగడ్డకి కాన్స్టిట్యున్సీలో కోడూరుకి రావడం జరిగింది. అక్కడ చేలో దిగి రైతులతో మాట్లాడి కంకులు ఏ పరిస్థితిలో ఉన్నాయి ఆ నివేదిక అంతా కూడా తెప్పించుకుని ఈరోజు కూడా మన జిల్లా కలెక్టర్ గారు కూడా వెళ్ళడం జరిగింది సమావేశాన్ని పవన్ కళ్యాణ్ గారు. ఎలా అవుట్ఫాల్ స్లూయిస్ ఏంటి, ఉప్పు నీళ్లు ఎందుకు ఎక్కేస్తున్నాయో అవుట్ఫాల్ స్లూయిస్ని గత ప్రభుత్వం చేయని కారణంగా మొత్తం కోడూరు, ఇటు బందర్ మండలం, వాడపాలెం ఈ గ్రామాలన్నీ కూడా ఎప్పుడు పోటు ఎక్కువ వచ్చినా ఆ ఉప్పు నీరు ఎక్కేసి పంటంతా దెబ్బతినేస్తుంది, చేలన్నీ కూడా పోతున్నాయి. ఇలాంటి ఒక ఆలోచన పరంగా ముందుకెళ్తామంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అవగాహనే లేదు. అసలు ఆయనకి కనీసం ఫీడ్ చేసేవాడు కూడా సరిగ్గా ఫీడ్ చేయరేమో. అంటే వీళ్ళకే నాలెడ్జ్ లేదు కదా, మేము చెప్తున్నాం. ఇంకా జిల్లా గురించి వదిలేశారు. ఇక్కడ పనిచేసినటువంటి మంత్రులు బూతులు తిట్టడం, లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి ప్రయత్నాలు చేయటం, సిగ్గుమాలినటువంటి నాయకత్వం ఈ జిల్లాలో ఉంది వైఎస్ఆర్ పార్టీలో. ఇవాళ మేము నిరంతరం కష్టపడ్డాం. ప్రతి ఒక్కరి రైతులకు ధైర్యం ఇచ్చాం. రైతులకే కాదు ప్రజలకు కూడా ధైర్యం ఇచ్చాం. తుఫాన్ సందర్భంలో, తుఫాన్ అక్కడ తీరం దాటే సమయంలో నేను పల్లెతుమ్మలపాలెం గ్రామంలో సముద్ర ఒడ్డున ఉన్నాం. మీ నాయకులు ఎక్కడున్నారు చెప్పండి? ఆ తీరం దాటే సమయంలో అక్కడ ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పి మళ్ళీ అవసరమైతే ఆర్టీసీ బస్సులు కూడా ఆ రోజున అక్కడ తెప్పించి దగ్గర దగ్గర 20 ఆర్టీసీ బస్సులు గ్రామాల్లో ఏర్పాటు చేయించాం. అవసరమైతే ఇమీడియట్గా లిఫ్ట్ చేయడానికి. ఒకవేళ 50 కిలోమీటర్ల దూరంలో వెళ్ళింది మనకి మచిలీపట్నం పక్క నుంచి 50 కిలోమీటర్ల దూరంలోనే ఈ ముంతా తుఫాన్ అటు నుంచి పక్క నుంచి వెళ్ళింది. అది ఏమన్నా చిన్న డైరెక్షన్ మారినా ఇమీడియట్గా షిఫ్ట్ చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేశాం. ఎక్కడికక్కడ వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశాం, భోజనాలు ఏర్పాటు చేశాం. భోజనాలే కాకుండా ఇవాళ వాళ్ళందరికీ రిలీఫ్ ఇచ్చాం. ఎవరైతే ఆ రిలీఫ్ క్యాంప్స్కి వచ్చినారో ప్రతి కుటుంబానికి 3,000 రూపాయలు గరిష్టంగా, ఒక వ్యక్తి ఉంటే 1,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 2,000, ముగ్గురు కన్నా ఎక్కువ ఉంటే 3,000 రూపాయలు గరిష్టంగా ఇచ్చి ప్రతి కుటుంబానికి 25 కిలోలు బియ్యం ఇచ్చి పంచదార, కందిపప్పు, మంచి నూనె, అదేవిధంగా బంగాళదుంప ఇవన్నీ కూడా వాళ్ళకి కూరగాయలతో సహా ఇచ్చి పంపించాం. మత్స్యకారులకి ఎందుకంటే సముద్రంకి వేట వెళ్ళొద్దని చెప్పి వాళ్ళ దగ్గర దగ్గర వారం నుంచి ఆపేసాం కాబట్టి 50 కిలోల బియ్యం, పంచదార, కందిపప్పు, నిత్యావసర సరుకులు 5-6 రకాల వస్తువులు ఇచ్చాం. ఇవాళ ఇవన్నీ చేసి కేంద్రాన్ని నివేదిక పంపించి ఇమ్మీడియట్గా 33% కన్నా కూడా ఎక్కువ నష్టం ఉన్న వాళ్ళందరూ కూడా 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా డిసైడ్ చేస్తున్నాం. ఎకరాకి 10,000 రూపాయలు డిసైడ్ చేయడం జరిగింది. ఇంకా ఏదన్నా కేంద్రం నుంచి తీసుకున్నాక అదనంగా ఇవ్వడానికి కూడా ఇవాళ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చెప్పానండి, ఎవరికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు చెప్పానండి. కేంద్రం ఇస్తున్నటువంటి డబ్బుల్ని తను ఇచ్చినట్టుగా చూపించుకున్నాడు తప్ప ఎక్కడన్నా డబ్బులు ఇచ్చారా? ఇవాళ మేము 20,000 రూపాయలు ఇచ్చే దాంట్లో ఆల్రెడీ 5,000 రూపాయలు ఇచ్చేసాం, 7,000 రూపాయలు ఇచ్చేసాం. మిగతాయి కూడా మరొక 2 విడతలు ఇచ్చేస్తాం. కేంద్రం విడుదల చేసిన వెంటనే మిగతా 2 విడతలు కూడా రైతులకి 20,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వబోతా ఉన్నాం. అట్లాగే ధరల స్థిరీకరణ గురించి మాట్లాడుతూ 5 ఏళ్ళు ఏమి ఇచ్చాడు ఆయన? అక్కడ మామిడి రైతులకు ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్గా మామిడి రైతులకి డబ్బులు ఇచ్చాం. అలాగే మిర్చికి వస్తే ఇమ్మీడియట్గా ఇక్కడ రైతులకు ఆదుకున్నాం. పొగాకు ఇబ్బంది వస్తే అనుమతి లేని దాన్ని కూడా ఇస్తే అది కూడా కొనిపించి పొగాకు రైతులను ఆదుకున్నాం. ఇవాళ ఇన్ని రకాలుగా గత జగన్మోహన్ రెడ్డి టైంలో క్రాప్ హాలిడేలు ప్రకటించారు. చాలా ప్రాంతాల్లో వ్యవసాయం చేయలేమని పారిపోయిన పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కనిపించాడు. కౌలు రైతులు లేకపోతే మీ పేర్లు ఈ క్రాప్ అవ్వలేదని వాళ్ళందరినీ కూడా రోడ్డున పడేశాడు. ఇవాళ 99.9% మేము ఈ క్రాప్ చేయించాం. మిగతాది ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళని తెచ్చుకోమని చెప్తున్నాం. ఈ క్రాప్ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ క్రాప్ చేయించుకున్న దానికి అన్ని విధాలు కూడా పరిష్కారం చేస్తాం. పంటల బీమా గురించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు ఇచ్చారు చెప్పండి పంటల బీమా? 5 ఏళ్ళు ఆ టైంలో ఏ రోజన్నా ఆయన పంటల బీమా ఇచ్చారా? ఎక్కడన్నా కనీసం రైతులను పరామర్శించారా? ఇవాళ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలుసుకోండి, ఇవాళ యావత్ ప్రభుత్వ యంత్రాంగం, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఇవాళ పనిచేసే అధికారులను కూడా మీరు అవమానపరిచే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే నిజంగా అది చాలా దురదృష్టం. ప్రోత్సహించాల్సింది పోయి పనిచేసే అధికారుల్ని మేము చూసాం, మా కళ్ళారా మేము చూసాం. కంట్రోల్ రూమ్స్ పెట్టి జిల్లా స్థాయిలో కంట్రోల్ రూమ్, కలెక్టర్ గారు ఆల్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేయటం, అలాగే మండల స్థాయిలో కంట్రోల్ రూమ్ పెట్టి మండల స్థాయి అధికారులందరూ కూడా అక్కడ కూర్చోబెట్టి మానిటర్ చేయటం. ఇవాళ ఇక్కడ వచ్చినటువంటి మోందా తుఫాన్లో గాలి వల్ల 60 దగ్గర దగ్గర 80 నుంచి 90 కిలోమీటర్ల వేగంతో గాలి వీచాయి. చెట్లు పడిపోయి కరెంటు స్తంభాలు దెబ్బతింటే ఇమ్మీడియట్గా వన్ డేలోనే 24 అవర్స్ లోపు 90% పైనే మళ్ళీ కరెంట్ని పునరుద్ధరించి ఆ ప్రాంతాల్లో పవర్ ఇవ్వడం జరిగింది. ట్రాన్స్ఫార్మర్లు పడిపోయినాయి, దగ్గర దగ్గర 900 కరెంటు స్తంభాలు పడిపోయినాయి. ఇంకా ట్రాన్స్ఫార్మర్ అన్ని కలుపుకుంటే దగ్గర 1200 డ్యామేజెస్ జరిగినాయి కరెంట్ పవర్ సప్లై విషయంలో. అవన్నీ కూడా రెక్టిఫై చేశారే. అధికారులు మీరు అవమానపరుస్తున్నారు అంటే ఇవన్నీ అయ్యాక ఇప్పుడు వచ్చి మీరు చక్కగా యాత్ర చేసుకుని బురద జల్లి వెళ్ళిపోవాలి ప్రభుత్వం మీద అనే ఒక కుటిలమైనటువంటి ఆలోచనతో. ఈయనకంటే వాళ్ళ చెల్లె బెటర్. ఆవిడొచ్చి మధ్యలోనే ఎక్కడో ఒకటి రెండు చోట్ల పరామర్శ చేసి వెళ్ళారు. 2 రోజుల ముందే పెడనొచ్చి. మరి ఈయనకేమో ఇప్పుడు తీరిక ఎప్పుడు అయింది. మరి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఉండే నాయకులు ఉండడం మన దురదృష్టం. పక్క రాష్ట్రాలు చూడండి, కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా కేంద్రానికి రాజకీయాలతో సంబంధం లేకుండా నాయకులందరూ అవసరమైతే ఈయన ఏమన్నా ఒక రిపోర్ట్, ఒక ఏదన్నా ఒక లెటర్ రాశారా కేంద్రానికి? ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఇవాళ వచ్చి మీరు మాట్లాడుతూ ఉన్నారే, మీరు ఒక కేంద్రానికి రాష్ట్రం గురించి అక్కడ మీరు రాశారా? అసలు ఏ అర్హతతో మీరు వచ్చారు నిన్న? మేము అన్ని నివేదికలు తయారు చేసి పంపించాం, దాన్ని సపోర్ట్గా మీరు కూడా చేయాలి. అది చేయకుండా రాజకీయం చేయడానికి వస్తే మటుకి ప్రజలే నిన్న అందుకనే తిరస్కరించారు మిమ్మల్ని. 11 సీట్లకు పరిమితం చేశారు. నిన్న ఉన్నటువంటి ప్రజాస్పందన చూస్తే అది 1-2కే పడిపోయిందేమో అనిపిస్తుంది. ఖచ్చితంగా అవుతుంది. ఇలాంటి కుళ్ళు రాజకీయాలు చేస్తే మటుకి ప్రజలైతే చూస్తూ ఊరుకోరు. మేము ప్రజలకి జవాబుదారులం, ప్రజల కోసం మేము పనిచేస్తున్నాం. ఏ ఒక్క రైతు కూడా నష్టం జరగకుండా, ఏ ఒక్కరికి కూడా ఇల్లు పడిపోయినా, డ్యామేజెస్ వచ్చినా, బోట్లు ఏదైనా దెబ్బతిన్నా, వలలు ఏమైనా దెబ్బతిన్నా ప్రతి ఒక్కరిని ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తాం.